Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆల్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్, శుభోదయం. అలాగే ఈ వీడియోలో కలికిరి మార్కెట్కి ఎంత సరుకు దిగుమతి వచ్చింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే మన గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ కలికిరి మార్కెట్ దిగుమతి అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను బేస్తవారము, మే నెల 1వ తారీఖున 2025వ సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్లో దిగుమతి చూసుకుంటే కనుక నిన్న ఎలా వచ్చిందో ఈరోజు కూడా అలాగే వచ్చింది ఫ్రెండ్స్. ఏం తగ్గలేదు. సరుకు అనేది రోజు రోజుకి ఇంకా కొద్ది కొద్దిగా పెరుగుతూ ఉంది కానీ తగ్గట్లేదు. సరుకు ఎక్కువ రావటం వల్ల ధరలు కూడా తగ్గుతూ ఉంటాయి, మీకు కూడా తెలిసిందే కాబట్టి. నిన్న ధరలేమో తగ్గలేదు, మొన్న ఎలా ఉన్నాయో నిన్న కూడా అలాగే ఉన్నాయి. మంచి క్వాలిటీ కాయలు అయితే కనుక 110 ఒక లాటు, రెండు లాట్లు పడినాయి ఫ్రెండ్స్. అలాగే మళ్ళీ మిగతాటివన్నీ 90 రూపాయలు, 100 రూపాయల కాడికి టాప్ అండ్ టాప్ రేట్ పోయింది కలికిరి మార్కెట్. ఇంకా ఈ రోజు కూడా సరుకు అలాగే వచ్చింది కాబట్టి ఇంకెలా ఉంటుందో చూడాలి ఫ్రెండ్స్ తెల్లారితో ధరలు అయితే కనుక. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.